రక్షాబంధన్ అంటే అన్నా చెల్లెల మధ్య అనుబంధానికి ఓ రూపం. అన్నదమ్ములకు రాఖీ కట్టి కలకాలం రక్షణగా ఉండాలని అన్నదమ్ముల నుంచి రక్షణ కోరుకుంటారు ఆడపడుచులు. కానీ విశాఖలో మాత్రం ప్రకృతి ప్రేమికులు వృక్షాబంధన్ నిర్వహిస్తున్నారు. నూట నలభై ఏండ్ల చరిత్ర గల ఓ మర్రి చెట్టుకు రాఖీ కట్టి పర్యావరణాన్ని పరిరక్షణకు పిలుపునిచ్చారు. పురాతన చెట్లు పరిరక్షణకు వినూత్న సందేశం ఇస్తున్నారు. విశాఖ రైల్వే స్టేషన్కు చేరువలో విశ్రాంతి గృహం వద్ద ఉన్న వృక్షం ఇది. దీనికి చాలా ఏళ్ల చరిత్ర ఉంది. పద్దెనిమిది వందల ఎనభై ఏడులో బొంబాయి నాగ్పూర్ రైల్వే లైన్ నిర్మాణం సమయంలో కార్మికులకు నీడ కోసం నాటిన మొక్కల్లో ఇది ఒకటి. దాని వయసు దాదాపు నూట నలభై ఏండ్లు. ఇప్పటికీ చాలా మొక్కలు ప్రకృతి విధ్వంసంలో కాలగర్భంలో కలిసిపోయాయి. ఇంకా ఇటువంటి వృక్షాలు కొన్ని మాత్రమే విశాఖలో మిగిలి ఉన్నాయి. దీంతో వాటిని పరిరక్షించుకొని పర్యావరణ పరిరక్షణకు తోడ్పడాలని పిలుపునిస్తున్నారు. ఇందులో భాగంగా ప్రతి ఏటా ఇటువంటి వృక్షాలకు వృక్షాబంధన్ నిర్వహిస్తున్నారు. గ్రీన్ క్లైమేట్ ఆధ్వర్యంలో ప్రకృతి ప్రేమికులు, విద్యార్థులు తరలివచ్చి వేడుకను ఉత్సాహంగా నిర్వహిస్తున్నారు. వృక్షాబంధన్కు రాఖీ కట్టి ఇటువంటి చెట్లను కాపాడుకుందామంటూ ప్రతిజ్ఞ చేస్తున్నారు. పర్యావరణ పరిరక్షణకు తోడ్పడే చెట్లను మనిషి అభివృద్ధి పేరట నరికేస్తున్నాడు. ప్రకృతి ప్రకోపానికి గురి అవుతున్నాడు. చెట్లు లేకపోతే జరిగే నష్టాన్ని గుర్తించాలని అంటున్నారు విశాఖలో ప్రకృతి ప్రేమికులు. రక్షాబంధన్ను వృక్షాబంధన్గా నిర్వహిస్తున్నారు. ఏటా రాఖీ పండుగ నెలలో విద్యార్థులతో కలిసి చెట్లకు రాఖీలు కడుతున్నారు. చెట్లకు కడుతున్న ఈ రాఖీలను విత్తనాలతో తయారు చేస్తారు. చెట్ల కొమ్మలకు రాఖీలు కడతారు. పక్షులు విత్తనాలు తిని మట్టిలో విస్ విసర్జించడంతో మళ్లీ మొలకలెత్తుతాయి, చెట్లుగా మారుతాయి. హరితహారంలో అందాల విశ విశాఖను పర్యావరణ రహిత నగరంగా మార్చుకోవచ్చని పర్యావరణ ప్రియులు చెబుతున్నారు. రక్షాబంధన్ను వృక్షాబంధన్గా జరుపుకుంటూ పర్యావరణ పరిరక్షణకు తమ వంతు సాయం అందిస్తున్నారు.